హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బూందీ లడ్డు అండి. ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో చిన్న చిన్న టిప్స్తో లడ్డు చేసుకుంటే చాలా చాలా మంచిగా వస్తాయండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బేషన్ తీసుకొని మార్కెట్లో తీసుకొచ్చిన శనగపిండి అండి, ఇది జల్లించి తీసుకున్నాను. అయితే మార్కెట్లో తీసుకొచ్చింది కాబట్టి మనం ఇలా కొలిచి తీసుకోవాలండి. కేజీ కదా అని బేషన్లో జల్లించి వేయకూడదు వెంటనే. అలా కాకుండా ఇలా డబ్బాతో కొలుచుకోవాలి, పావుసేరు డబ్బాతో. నేను ఈ డబ్బాతో కొలుసుకుంటే ఐదున్నర డబ్బాలు అయినాయండి. అదే కొలతలతో మనం పంచదార కూడా తీసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా మనం కొలుచుకోవాలి ఈ పిండిని. ఇక్కడ నేను ఐదు డబ్బాలున్నర అయినాయండి కొలుచుకున్నాను. ఇలా కొలుసుకొని మనం మధ్యలో హోల్గా చేసుకోవాలి ఈ పిండిని. చేసుకొని ఇలా చేసుకొని కొద్ది కొద్ది నీళ్ళు పోసుకుంటూ మనం కలుపుకోవాలండి. మనం కొద్ది కొద్ది నీళ్ళు పోసి కలుపుకుంటే ఉండలు అనేది కట్టవు. ఒక్కసారి పిండిలో నీళ్ళు అయితే పోయొద్దండి. కొంతమంది ఒక్కసారి నీళ్ళు పోస్తారు, అదేమో ఉండగడతా ఉంటుంది. అలా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం కలిపినట్లయితే చక్కగా లూజ్ అవుతూ ఉంటుందండి పిండి. అసలు ఇంత కూడా ఉండగట్టదు, చాలా మెత్తగా అవుతుందండి పిండి. మీరే చూడండి ఎంత మెత్తగా అవుతుందో. మరీ గట్టిగా కాదు, మరీ లూజుగా కాదండి, మీడియంలో మనం ఉంచుకోవాలి. నేను చూపించినట్టుగా ఇలా ఇలా పైనుంచి ఇలా పోస్తే కిందకు జారుతూ ఉండాలి. ఆ లూజులో మాత్రమే ఉంచుకోవాలన్నమాట. అలా అయితేనే బూందీ పొంగుతూ చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఏ డబ్బా అయితే శనగపిండి కొలిచానో అదే డబ్బాతో ఐదున్నర డబ్బాలు పంచదార అయితే పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒక పావుసేరు గ్లాసు నీరు పోయాలండి. నేను ఇప్పుడే పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, వెంటనే నేను ఇవి కూడా నీళ్ళు పోసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే ఒక్క నీళ్ళు పోసి పెట్టుకుంటే చక్కగా కరుగుతుందండి, లేకపోతే టైం పడుతుంది. పొయ్యి మీద పెట్టేసరికల్లా చాలా టైం పడుతుంది కాబట్టి ముందుగానే మనం నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకొని మొత్తం తిప్పి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత బూందీ దోసుకోవాలండి. ఇలా మనం బూందీ కాల్చుకునేటప్పుడు బాగా ఆయిల్ అయితే బాగా వేడి ఉండాలండి. ఒక నిమిషం రెండు నిమిషాల పాటు ఇలా అటు ఇటు కదుపుతూ వెంటనే తీయాలి. ఇలా మెత్తగా ఉండాలన్నమాట. లేకపోతే కలర్ చేంజ్ అయిందంటే బూందీ కూడా చాలా గట్టిగా వస్తుంది. అసలు బూందీ కట్టడానికి రాదండి. ఇలానే చేయాలి, మెత్తగా ఉంటుంది. బూందీ కట్టడానికి చాలా ఇలా ఉండలుగా చేయడానికి చాలా త్వరగా వస్తుందన్నమాట. మీరు ఇలానే చేయాలండి, అప్పుడే లడ్డు బాగా వస్తుందన్నమాట.
ఇలానే చేయాలండి, బాగా కాలనివ్వకూడదు అనమాట. ఇలా చేసిన తర్వాత బూందీ పక్కన పెట్టేసి ఇప్పుడు పంచదార పాకం పట్టాలండి. నేను ముందుగానే నీళ్ళు కలిపి పెట్టుకున్నాను కదా, చక్కగా కరిగిపోయింది. చూడండి ఎంత బాగా కరిగిపోయిందో. తీగ పాకం అయితే రావాలండి. తీగ పాకం వచ్చిన దాకా మనం ఉంచుకోవాలి, తిప్పుతూ ఉండాలి. తర్వాత నేను ముందుగానే వేయించి పెట్టుకున్నానండి జీడిపప్పు, కిస్మిస్లు. ఈ రెండింటిని మనం ముందుగానే వేయించి పెట్టుకుని అవి కూడా బూందీలో వేసేసాను. వేసి మొత్తం కలుపుకున్నాను. ఇప్పుడైతే తీగ పాకం వచ్చేసిందండి. తీగ పాకం వీడియో స్కిప్ అయిందండి. తీగ పాకం అంటే ఇలా అంటే బంకగా ఇలా సాగితే సరిపోతుందండి. తీగ పాకం వచ్చినట్లు కొంచెం లైట్గా కొంచెం ముదిరినా ఏం కాదనమాట, ఉండ మంచి మంచిగా వస్తుందనమాట. ఇలా తీగ పాకం వచ్చేసింది. పాకం కూడా దేంట్లో పోసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. ఇలా గరిటతో కలుపుకోవాలండి. అయితే నేను ముందుగానే మిక్సీ జార్లో సగం తీసుకొని దాంట్లో యాలకులు వేసి మిక్సీ పట్టేశాను. నెయ్యి కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసానండి, దీంట్లో పాకంలోనే వేసాను. వచ్చాక ఇక ఆ బూందీ మిక్సీ పట్టి వేసుకుంటే ఉండనేది కరెక్ట్గా వస్తుంది. మంచిగా ఉండగట్టడానికి చాలా బాగుంటుందండి. అందుకనే మిక్సీ కొద్దిగానే మనం పట్టి కొంచెం బరక్కా పట్టేసేసి ఈ పాకంలో వేసుకుంటే ఉండ చుట్టడానికి చాలా చాలా బాగా వస్తుంది. ఉండ కూడా మంచిగా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా మనం ఒత్తంగానే చక్కగా రౌండ్ అనేది వస్తుంది. మీరు కూడా ఇలా చేయండి. చల్లా చల్లారిపోతుంది కదని తొందర తొందరగా వేడి దాంట్లో చేపెట్టకండి. చల్లారినాక కూడా ఈ బూందీ కట్టడానికి వస్తుందన్నమాట. ఈ లడ్డు కట్టడానికి చాలా ఈజీగా వస్తుందండి. చల్లారినా పర్వాలేదు, చక్కగా కట్టుకోవచ్చు లడ్డు. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. చూడండి, ఇలా లడ్డు చిన్న చిన్న లడ్డూలు కట్టామండి. ఈ లడ్డూలు నాకైతే కేజీకి వంద అయ్యాయి. మరి మీకెన్నైతే నాకైతే తెలియదు కానీ, ఏ సైజ్ చేస్తారో మాకు తెలియదు కానీ నేనైతే ఇలా చేశాను. వంద లడ్డూలు అయితే అయ్యాయండి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.